కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీమతి వరుపుల సత్యప్రభరాజా ఆదేశాల మేరకు ప్రత్తిపాడు గ్రామంలో గ్రామ టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో తెలుగు రాష్ట్రాలకు ప్రఖ్యాత విద్యా సంస్థలను పెట్టుబడి మరీ తీసుకొచ్చిన విజనరీ లీడర్ 75 వసంతాల రాజకీయ రాజసం తెలుగు ప్రజల కోసం ప్రగతి కోసం సీఎం చంద్రబాబు నాయుడు పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగ్ చేసి ప్రత్తిపాడు సిహెచ్లో ఉన్న గర్భిణీ స్త్రీలకు ఫ్రూట్లు, రొట్టెలు పంచిపెట్టి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం శివాలయంలో అభిషేకం చేయించి స్థానిక రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సెంటర్లో అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ కూటమి కార్యకర్తలు మాజీ సర్పంచ్ యాళ విశ్వేశ్వరరావు, ఎర్రబత్తుల గోవిందనాయుడు, చలంకూరి భాను, వర్కింగ్ కమిటీ చైర్మన్ వెలుగుల నాని, మాజీ ఎంపీటీసీ చెట్టుబత్తుల వీరబాబు, రావూరు తాతాజీ, పోలిశెట్టి శ్రీను, జి హరీష్, మదినేని దొరబాబు, డి ఈశ్వరరావు పాల్గొన్నారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం,
జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
సత్యప్రభరాజు నాయకత్వం. మొక్క కూడా ఎట్టట్లేదు మనకి. నాకు షుగర్ ఎట్టలేదు.
నాడి నాడి పెట్టు. ఇలా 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 చూడు.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారు 75వ జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా గారి ఆదేశాల మేరకు జన్మదిన వేడుకలను ఘనంగా జరపడం జరిగింది. అంతేకాకుండా గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్రూట్స్, రొట్టెలు పంచిపెట్టడం జరిగింది. తదనంతరం అంబేద్కర్ విగ్రహం దగ్గర అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ సస్యశ్యామలంగా ఉండడానికి చంద్రబాబు నాయుడు గారు 40 సంవత్సరాల రాజకీయ జీవితంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్ని ప్రపంచంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి వరుపుల సత్యప్రభ రాజా గారి తరఫున, అదే ప్రత్తిపాడు నియోజకవర్గ తెలుగుదేశం కార్యకర్తల నాయకుల తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజు అమ్మా. బాబు బీసీ నాయకులు.
ఏమన్నా పిల్ల ఎడుతుంది చూడు.
ఓకే అదండి. ఇవాళ చంద్రబాబు నాయుడు పుట్టినరోజు అమ్మా. రే నానే, రే పోటు.
వీడియో.
పల్లె పల్లెకి వస్తున్నాడు.